గుంటూరు శనక్కాయల ఫ్యాక్టరీ రోడ్ కనుమూరి హాస్పటల్ ఎదురుగా ఆర్ఆర్ డిజిటల్స్ ఫ్లెక్సీ ప్రింటింగ్ షాప్ను శుక్రవారం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రబ్బానీ మరియు రహీం మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాల ఫ్లెక్సీ ప్రింటింగ్ మరియు L E D boards, vinyl lamination, store flexi, backlit, iron frame works మొదలగు అన్ని రకాల రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు మరియు అన్ని రకాల శుభకార్యాలకు సంబంధించి ఫ్లెక్సీలు, ఫ్లెక్సీ డిజైన్లు అతి తక్కువ ధరలో అందిస్తామని, గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
दूसरा के बाद ठीक है, क्या रखे? थ्री फिफ्टी एट रखे, क्या रखे?
हमारा
ओपनिंग
सलाम अलैका या रसूल सलाम अलैका,
हबीब सलाम अलैका, सलावातुल्लाह अलैका।
तेरे दर की हाज़िरी को जो तड़प रहे हैं उन
ప్రజానీకానికి నమస్కారం. ఇక్కడ మన గుంటూరులో చెనక్కాయల ఫ్యాక్టరీ రోడ్డున నూతన బ్రాంచ్ ఆర్ఆర్ డిజిటల్ ప్రారంభించి ఉన్నామనేసి తెలియజేస్తున్నాము. మా స్పెషాలిటీ ఏమిటంటే హై స్పీడ్ టెక్నాలజీతో హై క్వాలిటీ ప్రింటింగ్ మిషన్ మా ప్రత్యేకత మరియు లామినేషన్ మిషన్ మా ప్రత్యేకత. దీనికి అనుగుణంగా తక్కువ సమయంలో డెలివరీ ఇవ్వగలము. తక్కువ రేటుకే ప్రింటింగ్ వేయబడుతుంది. నమస్కారం.
చెనక్కాయల ఫ్యాక్టరీ రోడ్, రంగాబొమ్మ సెంటర్ ఆపోజిట్ కనుమూరి హాస్పిటల్ నందు కొత్తగా నిర్వహించడమైనది. యథావిధిగా మీరు సహకరించగలరని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. మా సంస్థ నందు ఇప్పుడు స్పెషాలిటీ ఏంటంటే new technology flex printing machine మరియు ఫ్లెక్స్ ప్రింటింగ్ మరియు వినైల్ స్టిక్కర్స్ మీద లామినేషన్ కూడా చేయబడుతుంది. L E D sign boards, shop brandings, vehicle brandings, political campaigns, corporate brandings మొదలగు అవుట్డోర్, ఇండోర్ సంబంధించినటువంటి ఎటువంటి బ్రాండింగ్ అయినా కూడా మేము మంచి క్వాలిటీతో, బెస్ట్ సర్వీస్తో ఇన్ టైంలో మీకు డెలివరీ చేయగలము. కావున మీరందరూ తప్పక మా ఆర్ఆర్ డిజిటల్స్ కొత్త బ్రాంచీని ఒకసారి విజిట్ చేసి మీ ఆశీర్వాదాలు అందించగలరని చెప్పి కోరుతున్నాను.